మధిర నియోజకవర్గం బోనకల్లు మండలం లక్ష్మీపురం గ్రామంలో నిర్మాణ దశలో ఉన్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పరిశీలించారు. నిర్మాణంలో ఎక్కడా రాజీ పడవద్దని అధికారులకు డిప్యూటీ సీఎం సూచించారు. యంగ్ ఇండియా స్కూల్ను అనుసంధానం చేస్తూ నిర్మించే రహదారులపై అధికారులతో చర్చించిన ఉప ముఖ్యమంత్రి యంగ్ ఇండియా స్కూల్ కోసం సూచించిన ప్లాన్ ప్రకారం నిర్మాణాలు జరగాలని, అన్ని వసతులతో కూడిన సౌకర్యాలను ఏర్పాటు చేయాలన్నారు. నిర్మాణం కోసం ఉపయోగించే మెటీరియల్ విషయంలో కూడా ఎక్కడా రాజీ పడొద్దని చెప్పారు. నిర్మాణ పనుల్లో మరింత వేగాన్ని పెంచాలని, అందుకు అవసరమైన కూలీలను వెంటనే ఏర్పాటు చేసుకోవాలని గుత్తేదారులకు ఆయన సూచించారు. యంగ్ ఇండియా స్కూల్ నిర్మాణ దశలో ఉన్న పునాదుల దగ్గర నుండి పరిశీలన చేసిన ఆయన యంగ్ ఇండియా స్కూల్ కన్స్ట్రక్షన్ ప్లాన్ను కూడా పరిశీలన చేశారు. నిర్మాణ దశలో ఉన్న పాఠశాల ప్రాంగణాన్ని కలిగి తిరుగుతూ అధికారులతో కలిసి పరిశీలన చేసిన భట్టి, విద్య అనేది భవిష్యత్ తరాలకు మనం అందించే అతి గొప్ప ఆస్తి అని ఆయన చెప్పారు. తెలంగాణ బిడ్డలకు అంతర్జాతీయ స్థాయిలో నాణ్యమైన విద్యను అందించాలని సంకల్పంతో ప్రజాప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ పాఠశాలకు శ్రీకారం చుట్టిందని తెలిపారు భట్టి. విద్య విషయంలో ప్రజాప్రభుత్వం ఎక్కడా రాజీ పడబోదని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.